Welcome to A K T V news. నిజం నిప్పులాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం.
కడప జిల్లా కడప నగరంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏపీసీసీ రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిలారెడ్డి జన్మదిన వేడుకలు. నగరంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయంలో ప్రోటోకాల్ వివాదం. నగర అధ్యక్షులు ప్రోటోకాల్ పాటించలేదని ఆగ్రహం వ్యక్తం చేసిన జిల్లా అధ్యక్షురాలు విజయ జ్యోతి. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుల గుసగుసలు. కాంగ్రెస్ పార్టీ విభజన తరువాత రెండు వేల పద్నాలుగు నుండి పలువురు నాయకులు పిసిసి అధ్యక్షులుగా బాధ్యతలు తీసుకొని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కలుపుకొని వివిధ రకాల బాధ్యతలు అప్పగించి ప్రజల సమస్యలపైన గతంలో నాయకులు కార్యకర్తలు కలిసి పార్టీకి పనిచేసేవారు. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి వారు సీనియర్ నాయకులను రాష్ట్రంలోని ఎవరినీ కలుపుకొని పోవడం లేదని స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గంలో ఎవరికీ తెలియకుండా కోఆర్డినేటర్గా నియమించడం, జిల్లా అధ్యక్షులను నియమించడం పిసిసి కార్యవర్గంలో తెలుసుకోవడం విఫలమైన అన్నారు. ఎందుకంటే పలువురు సీనియర్లు సంప్రదించకుండా పదవులను కట్టబెట్టడం పైన అర్థమవుతుందని, ఇలాంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ ఎలా ముందుకు వెళ్తుందో చూడాలి. మరి కడప జిల్లాలో కడప కాంగ్రెస్ పార్టీ కార్యాలయం జరిగిన పిసిసి అధ్యక్ష షర్మిలారెడ్డి వారి జన్మదిన వేడుకల నగర అధ్యక్షులు అఫ్జల్ ఖాన్, జిల్లా అధ్యక్షురాలు డిఎస్ జ్యోతి మరియు కొందరు కార్యకర్తలు నాయకులు కార్యక్రమంలో మూడు గ్రూపులుగా చేస్తున్నారు అనే విశ్వసనీయంగా తెలుస్తున్నది. కాంగ్రెస్ పార్టీ ఎలా ముందుకు వెళ్తుందో మరి వేచి చూడాలి. మరి
ఆఫీస్ మాది ఇది అంటున్నాడు ఆయన. డీసీసీ అధ్యక్షురాలది కాదంట. అదేందో మేము మా అధిష్టానంతో తెలుసుకుంటాం, నగర అధ్యక్షులతో, డీసీసీ అధ్యక్షురాలతో. చాలా ఇది అన్నీ నాకు చెప్పాలంట. మాకు మెసేజెస్ మాకు మెసేజెస్ వస్తాయి స్టేట్ ఆఫీస్ నుంచి. మేము మెసేజెస్ చూసి ప్రోగ్రామ్ చేస్తాం. ఫోన్లు ఎవరు చేయరు. చాలా ఎక్కువ ఉంది. అందరిలాగా చేస్తే.
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పులాంటిది.